నిర్మల్ జిల్లా కడెం నారాయణరెడ్డి ప్రాజెక్టు ఎగువ ప్రాంతంలో కురుస్తున్న వర్షాలకు ప్రాజెక్టులోని భారీగా వరద నీరు వస్తోంది. దీంతో నాలుగు గేట్లను పైకి ఎత్తి నీటిని దిగువకు వదులుతున్నారు. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం ఏడు వందల అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం ఆరు వందల తొంభై నాలుగు పాయింట్ ఏడు సున్నా సున్నా అడుగులకు చేరింది. ప్రాజెక్టు సామర్థ్యం నాలుగు పాయింట్ ఆరు తొమ్మిది తొమ్మిది టీఎంసీలు కాగా ప్రస్తుత నీటి మట్టం మూడు పాయింట్ నాలుగు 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 టీఎంసీలు ఉంది. ఈ సెక్కులు అవుట్ ఫ్లో మూడు వేల తొమ్మిది వందల ఇరవై రెండు క్యూసెక్కులుగా ఉంది. ప్రాజెక్టులోని ఐదు ఏడు తొమ్మిది పదకొండవ నంబర్ గేట్లను ఐదు ఫీట్ల ఎత్తు వరకు ఎత్తి దిగువ ప్రాంతానికి నీరు విడుదల చేశారు. దిగువ ప్రాంత గోదావరి పరివాహక ప్రాంత ప్రజలు, గొర్రెల కాపరులు, రైతులు అప్రమత్తంగా ఉండాలని ప్రాజెక్టు అధికారులు సూచించారు. నిర్మల్ జిల్లా కడెం నారాయణరెడ్డి ప్రాజెక్టు ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలకు ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు వస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్.
Thank you Deepika. ఎగువ ప్రాంతంలో మహారాష్ట్రలో వర్షాలతో పాటు ఇక్కడ నిర్మల్ జిల్లా, ఆదిలాబాద్ జిల్లాలో నిన్న నుంచి భారీ వర్షాలు కురవడంతో ఇక్కడ ప్రాజెక్టులు నిండు కుండలా మారాయి. కడెం ప్రాజెక్టులో నాలుగు గేట్లు ఎత్తేసినారు. ఏడు వందల క్యూసెక్లు ప్రస్తుతం నాలుగు వందల తొంభై నాలుగు ఉన్నాయి. అయితే ప్రస్తుతం సామర్థ్యం నాలుగు నాలుగు టీఎంసీల నాలుగు టీఎంసీలు ఉండగా ఇప్పుడు మూడు టీఎంసీలు ఇన్ఫ్లో ఐదు వేల నాలుగు వందల యాభై ఐదు క్యూసెక్లుగా, అవుట్ఫ్లో మూడు వేల తొమ్మిది వందల ఇరవై రెండు క్యూసెక్లు కిందికి కిందికి వదిలేశారు, దిగువ ప్రాంతానికి వదిలేశారు. దీంతో గోదావరి ప్రవాహిక ప్రాంతం మొత్తం గొర్రె గొర్రెల కాపర్లు కానీ ఇట్లా రైతులు కానీ అప్రమత్తం ఉండాలని అధికారులు నిన్న నుంచి సూచనలు ఇస్తున్నారు. అంతేకాకుండా ఈ వర్షాలతోటి భారీ వర్షాలతోటి మీ జాగ్రత్త ఉండాలని చెప్పేసాను. అంతేకాకుండా గడ్డెన్నవారి ప్రాజెక్టు కూడా నిండుకుండలా మారి అది రెండు గేట్లు తెరచబడ్డది. స్వర్ణ ప్రాజెక్టు కూడా మూడు గేట్లు తెరచడం, ఆరు గేట్లు కానీ మూడు గేట్లు తెరచడం. మహారాష్ట్రలో కురుస్తున్న వర్షాలతో పాటు ఇక్కడ ఉన్న భారీ వర్షాలతోటి ఇక్కడ ఉన్న మున్న ప్రాజెక్టులు కానీ వాగులు కానీ వంతెలు కానీ కుంటాల జలపాతం కూడా భీకరంగా ప్రవహిస్తున్నది. కుంటాల జలపాతం కూడా అతి వేగ భీకరంగా ప్రవహిస్తుంది ప్రవేశిస్తుంది.